పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇచ్చిన రీజనల్ కోఆర్డినేటర్ బాధ్యతలో భాగంగా ఈరోజు నెల్లూరు జిల్లాకు రావడం జరిగింది. ఈరోజు జిల్లా అధ్యక్షులు గోవర్ధన్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో ఈరోజు అందరూ కూడా ఇక్కడ కలవడం జరిగింది. వైసీపీ అధికారంలోకి రావాలంటే 2019లో ఏ విధంగా నెల్లూరు పార్లమెంట్ కానీ, అదేవిధంగా తిరుపతి పార్లమెంట్లో సంపూర్ణంగా ఏ విధంగా రిజల్ట్స్ వచ్చాయో అదేవిధంగా వచ్చేదానికి అందరూ కూడా కలిసికట్టు కృషి చేస్తాము. మొట్టమొదట బాధ్యతగా జిల్లాలో క్యాడర్కు ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా అందరూ కూడా కలిసికట్టుగా ఆ సమస్యలన్నీ కూడా పరిష్కరించేదానికి కృషి చేస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ మధ్యలో పెట్టిన తప్పుడు కేసులు కానీ, అదేవిధంగా సోషల్ మీడియాలో పెట్టిన కేసులు కానీ, ఏ సమస్య వచ్చినా కూడా, ఎక్కడ ఏ సమస్య వచ్చినా కూడా, లేదా ప్రజలకు ఏ విధమైన సమస్యలు వచ్చినా కూడా జిల్లా వైసీపీ నాయకత్వం అందరూ కూడా కలిసికట్టుగా ఆ సమస్యలు పరిష్కరించేదానికి కృషి చేస్తాము. ఈరోజు మొట్టమొదటి మీటింగు క్యాడర్కి మొదటి ప్రాధాన్యత ఇచ్చి పార్టీకి పూర్వ వైభవం వచ్చే విధంగా కృషి చేయాలని చెప్పి కూడా మేమందరూ కూడా నిర్ణయం తీసుకున్నాం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.